బుడమేరుకు వెలగనూరు వద్ద గేట్లు ఉన్న సంగతి చంద్రబాబుకు తెలియకపోవడం హాస్యాస్పదమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుడమేరు వల్లే విజయవాడ మునిగిపోయిందని, బుడమేరుకు వెలగనూరు వద్ద గేట్లున్నాయన్న విషయాన్ని ప్రభుత్వం గుర్తించకపోవడం హాస్యాస్పదమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
బుడమేరుకి గేట్లు ఉన్నాయా లేదా? బుడమేరుకి వెలగలేరు దగ్గర గేట్లు ఉన్నాయి, దాన్ని వెలగలూరు గేట్లు అంటారు. కాబట్టి పాపం బుడమేరు గేట్లు లేవు కదా అని చెప్పి చూసుకొని బుడమేరుకి గేట్లు లేవంటే బుడమేరు దగ్గర నుంచి వెలగలూరు ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ఫ్లడ్ని కృష్ణానదికి తరలించడానికి గేట్లు ఉన్నాయి. లేదంటే చంద్రబాబు నాయుడు పోయి చూసిరమ్మనండి, లేదా ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించి వాళ్ళే చెప్తున్నారు గేట్లు ఉన్నాయని చెప్పి చెప్పి పాపం చంద్రబాబు నాయుడు మాత్రం లేదని చెప్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నేను నలభై సంవత్సరాలు బాగానే ఏదో చెప్పాడు కదా, ముప్పై సంవత్సరాల పరిపాలన నేను పూర్తి చేసుకున్నాను, రామారావుకు వెన్నుపోటుకు ముప్పై సంవత్సరాలు అయిందని చెప్పి చెప్పుకున్నాడు కదా. ఆ ముప్పై సంవత్సరాల్లో ఎక్కడైందని కూడా కనుక్కోలేకపోయా. అదే కదా సమస్య అంతా. ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి రోజుకు మూడు, ఉదయం ఒకటి, సాయంకాలం ఒకటి, వీలైతే మధ్యాహ్నం కూడా ఒక ప్రెస్ మీటు, దాంట్లో ఏమన్నా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించి వెళ్ళిపోవడం, పాత ప్రభుత్వాన్ని తిట్టడం. అంటే ప్రతి మా కాలువకి గేట్లు ఉంటాయి ఎక్కడో దగ్గర ఎస్కేప్, దీనికి దానికి సంబంధించి ఉంటే బుడమేరు గేట్లు లేవు, అది ఏదో ఒక పెద్ద ఇదిగా ఆయన మాట్లాడితే ఇరిగేషన్ డిఈఏ ప్రెస్కి స్టేట్మెంట్ ఇచ్చాడు, ఛానల్లో వచ్చింది గేట్లు ఉన్నాయి. నేను చంద్రబాబు నాయుడు బుడమేరు గేట్లు అంటే వెలగలూరు గేట్లు అంటే బుడమేరు గేట్లు లేవు అనుకో.